మన తెలుగులో ఒక సామెత ఉండేది, ఇల్లుగాలి ఒకటేడిస్తే చుట్టక నిప్పడిగాడంట ఇంకొకడు అని చెప్పేవాళ్ళు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో ప్రస్తుతం ఏదైతే పుష్ప 2 రిలీజ్ సందర్భంగా సినిమా హాల్ దగ్గర తొక్కిసలాట జరిగి ఒక మహిళ చనిపోవటం, ఒక కుర్రాడు గాయాలు పాలవటంతో దానికి సంబంధించినంత వరకు ఆ కుటుంబం కేసు ఫైల్ చేయడంతో ప్రస్తుతం అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయటం, తర్వాత బెయిల్ మీద బయటికి రావటం. సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ పార్టీ వే ఆఫ్ వెర్షన్స్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక వైసీపీ అయితే దీని అందరూ చంద్రబాబే కారణం అంటారు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ, ఎందుకంటే రేవంత్ రెడ్డి చేశాడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అల్లు అర్జున్కి సపోర్ట్గా మాట్లాడుతుంటారు. మొత్తం మీద ఏది ఏమైనా ఇదంతా ఒక పొలిటికల్ గేమ్ ఆడుతున్న సమయంలో దీంట్లో ఎవరికీ సంబంధం లేనటువంటి ఒక కమీడియన్స్ ఇందులోకి ఎంట్రీ అయ్యారు. అందులో వేణుస్వామి మీ అందరూ తెలుసుగా, ప్రస్తుతం ఆస్ట్రాలజీ చెప్తూ దేశ రాష్ట్ర రాజకీయాలన్నీ తన ఫింగర్ తోటి గడగడలాడిస్తున్నటువంటి వేణుస్వామి. ఈయన ఎప్పుడో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అంతకుముందు ప్రభాస్ గారిని తగులుకున్నాడు. ఎలా అంటే ఎప్పుడైతే వీడి కన్ను పడిందో ప్రభాస్ గారు ఒక సినిమా షూటింగ్ చేస్తా సెట్లో ప్రమాదానికి గురయ్యారు. తర్వాత చిన్నగా అంతతోటి ప్రభాస్ పోయి అల్లు అర్జున్ మీద పడింది. అల్లు అర్జున్ గారు పాన్ ఇండియా స్టార్ అవుతారండి, ఆయన చక్రం తిప్పుతారండి, ఆయన అదృష్ట రేఖ మామూలుగా లేదని చెప్పాడు. ఈడన్నాడో లేదో దరిద్రం దెబ్బకే తాండవించేసింది. అల్లు అర్జున్ ప్రస్తుతం ఏదైతే ఈ వివాదంలో ఇరుక్కొని జైలుకి వెళ్ళటం అలాగే జరిగిందో మొత్తం ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ వేణుస్వామి గారి కోసం వెతుకుతున్నారు. అంతేకాకుండా ఇంకొకసారి కానీ జాతకాలు కానీ చెప్పామంటే నీ జాతకం చితక్కొడతామని చెప్పేసి నెటిజన్స్ పెద్ద ఎత్తున ట్రోల్ జరుగుతున్న ఈ సందర్భంలో, సరే ఎవడైనా మామూలుగా అయితే అరే నేను ఏదో పొరపాటున చెప్పాను, అది బై మిస్టేక్ అయింది, సరే ఇప్పుడు ఈ టైంలో మనం కామ్గా ఉండకపోతే వాళ్ళ ఫ్యాన్స్ కానీ, ఎందుకంటే అసలే కాక మీద ఉన్నారు, కెలికారనుకో ఏం చేస్తారో తెలుసా, పగలు దింగుతారు, మనకు తెలిసిందే కదా. కానీ మనోడు మాత్రం దాన్ని మళ్ళీ ఇంకా గెలుగుతూ ఉన్నాడు. నిన్న ఇంటర్వ్యూ ఒకటి పెట్టాడు, పెట్టి ఏమంటాడు, జైలుకి వెళ్ళిన ప్రతివాడు సీఎం అవుతాడు అంటాడు. అంటే ఎలాగయ్యానంటే, అంటే ఆంధ్రప్రదేశ్లో అల్లు అర్జున్ పార్టీ పెడతాడంట, పోటీ చేస్తాడంట, సీఎం అవుతాడు అంటాడు. ఒరే అసలు నీకు తల తెక్కగా నా కొడుకు కాకపోతే నీకేమన్నా గ్రహాలు భూమి చుట్టూ తిరుగుతున్నాయా, లేకపోతే నీ బుర్ర చుట్టూ తిరుగుతున్నాయా? గున్న ఏనుగులాగా ఒళ్ళు పెంచావు తప్ప నుంచి కనీసం బుర్రా బుద్ధి ఉండొద్దా? అరే అది ఒక యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఒక ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటన. సరే దాని మీద ఆ కుటుంబం కేసు ఫైల్ చేసింది. ఏదైతే అతన్ని అరెస్ట్ చేశారో తర్వాత కొన్ని విధాలుగా మళ్ళీ ఆయనకి కండిషన్ బెయిల్ మీద బయటకు వచ్చేసాడు. జరిగింది ఇన్సిడెంట్ మొత్తం తెలంగాణ జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో ఏం సంబంధం నాకు అర్థం కావట్లేదు. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావురా?
భూమి చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయా లేకపోతే నీ బుర్ర చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయా నాకు అర్థం కావట్లా. నీ తొక్కల ఆస్ట్రాలజీ చెప్పి వాడి జీవితాన్ని నాశనం చేసావు. ఇంకా చాలదన్నట్టు ఇప్పుడు సినిమా హీరోల మీద పడ్డావు. నీకు అసలు ఏమీ తెలియదు, ఆకుకి తేడా తెలియని ఎర్రి నా కొడుకువి. నీకేదో కర్మగాలక నీకు ఏడో సుడిలో వట్ట సుడి ఉండి నీకు నీ జాతకాల మీద గురి కుదిరింది. అసలు నీకు ఏం తెలుసురా? నువ్వు చెప్పింది ఒక్కటన్నా జరిగి చచ్చిందంట్రా. ఆంధ్రప్రదేశ్లో 30 ఏళ్ళు ఆయన సీఎం అన్నావు. నువ్వు చెప్పిన మాటనే వైసీపీ వాళ్ళు కొండగొర్రెలంతా 30 ఏళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు పాలిస్తాడు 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 అని అన్నారు. చివరికి 5 ఏళ్ళకి అసలు పాలియటానికే లేకుండా శుభ్రంగా కోసేసేదారు. అరే నీకు సంబంధం లేని విషయం, నీకు అసలు నీకు దీంట్లో ఎటువంటి సంబంధం లేదు. ఏదో పొరపాటున చెప్పావు, అది బై మిస్టేక్ అయింది, బూమరాంగ్ అయింది. అంతటితోటి భూ మూసుకొని ఉండక నీకు ఎందుకురా ఊరక మీడియా ముందుకు వచ్చేసి అరెస్ట్ చేస్తే సీఎం అవుతాడు, ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటన అని చెప్పేసి మాట్లాడతారు. ఏం అర్థమైందిరా నీకు అసలు? అసలు నీకు బుర్ర ఉందా, ఏమన్నా మైండ్ ఉందా? వాళ్ళు జరిగిన ఇన్సిడెంట్ ఏంటి, అక్కడ జరిగింది, అక్కడ తెలంగాణలో జరిగితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అవటం ఏందిరా? అసలు నీకు ఏమన్నా గ్రహాలు అనుకరిస్తున్నాయా లేకపోతే శనిగ్రహాన్ని ఎత్తిని పట్టుకొని పీడిస్తుందా, మమ్మల్ని అందరినీ పీడిస్తూ ఉన్నావు? సరే, ఈయన పక్కన పెట్టేస్తే ఇంకా ఈయన భార్య అది ఇంకా అద్భుతమైనటువంటి యాక్టింగ్ చేస్తుంది ఆమె. నేను చెప్పానండి దిష్టి తీయమని చెప్పాను, తీయలేదు, వినలేదు. ఆ దిష్టి ప్రవాహము, సో దిష్టి తీసేయండి ఇక అని చెప్పేసి ఆమె ఇన్స్టాగ్రామ్లో రీల్ తీస్తుంది. అమ్మా మీ ఆయన కన్ను పడింది కాబట్టే జీవితం నాశనం అయింది, అందుకే నువ్వు తెలియకల్లగా మా ఆయన దిష్టి తగులుతుంది తీసేయమని చెప్పట్లా. నువ్వు అలా చెప్తే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కడ తంతారని భయపడిపోయి దిష్టి తగిలింది దిష్టి తీయమని చెప్తున్నావు. ఒకరిని మించిన ఒకరు యాక్టర్లు అబ్బా, భార్యాభర్తల్లో ఆదర్శ దంపతులు వీళ్ళు. క్రైమ్ కూడా అంతే చక్కగా చేయటంలో వీళ్ళు మించిన వాళ్ళు లేరు. అసలు మీకు వీడికి బుర్ర ఉందో లేదో నాకు తెలియదు కానీ ఎక్కడో తెలంగాణలో జరిగిన ఇన్సిడెంట్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి రాజకీయాలకు ముడిపెడతాడు. చిరంజీవి గారికి ఆపోజిట్గా పార్టీ పెడతాడా, పోటీ చేస్తాడా అని చెప్తా. నో నో దాని గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు, ఎందుకంటే తమ్ముతారు చిరంజీవి ఫ్యాన్స్. ఈసారి మామూలుగా కాదు, అసలే కాక మీద ఉన్నారు, యాడ కనపడతాడు పొర్లిచ్చి తమ్ముతారు గ్యారంటీగా జరిగేది. వాడికి బాగా తెలుసు ఆ విషయాలు. వీడు బాగా బతక నేర్చినటువంటి వాడు. ఎందుకంటే మనోడు మామూలుగా పంతులు, జ్యోతిష్యం చెప్పే పంతులు కానీ లేకపోతే బ్రాహ్మణులు కానీ మందు మటను ఈ ముట్టరు. కానీ మనోడు పబ్బుకి వెళ్తాడు, మందు తాగుతాడు, మటన్ ముడతాడు, హైటెక్ వాచీలు పెడతాడు. మరి వీడు పౌరోహిత్యం ఏం చేస్తాడో, వీడు గాయత్రి మంత్రాన్ని ఏం ఉపదేశిస్తాడో మరి నాకు అర్థం కావట్లా. బ్రాహ్మణులు ఎందు ఈ బ్రాహ్మణుడు వేరయ్యా, విశ్వదాభిరామ వీడు ఏనుగుతో సమానం రా మామ అన్నట్టు వీడి ఆలోచనలన్నీ కూడా ఎంతసేపు ఉన్నా డబ్బు చుట్టూ తిరుగుతాయి, భూమి చుట్టూ తిరుగుతుంది, ఎక్కడున్నా కబ్జా చేసేద్దామని చెప్పి ఆలోచన. ఇక ఆమె ఈయనకంటే మహాసాధ్వి. ఆమె వీణలని వాయించినంత తేలిగ్గా మనుషుల్ని వాయించాలని చూస్తుంటుంది ఆమె.
అసలు కనీసం బుద్ధి జ్ఞానం ఉండాల్సిన పని లేదా? ఏదో ఒకటి చెప్పాము, జరగలేదు, సరే అదేదో మిస్టేక్ జరిగింది, అసలు మీకు సంబంధం లేకుండా జరిగింది, అది ఎవరి ప్రమేయం లేకుండా జరిగింది, అంతటితో వదిలేయకుండా నువ్వేమో దృష్టి తీయాలంటావు, వాడేమో అరెస్ట్ అయ్యి జైలుకు పోతే మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉందని చెప్తాడు. అంటే ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడు, సీఎం అయ్యాడని చెప్పి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే సీఎం అయ్యాడని చెప్పేసి అందరికీ అదే విధంగా వస్తుంది నువ్వు అనుకుంటున్నావా? అలా సంబంధం లేని ప్రాంతాలకు ముడిపెట్టడం ఎంత దగులుబాజోడా? అది ఎక్కడ జరిగిన సంఘటన, దాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ముడిపెట్టడం ఏంటి? మీకు బుర్రా గట్ట అసలు లేనే లేదు. అదే నాకు అర్థం కాని విషయం. వీడికి మైండ్ శుభ్రంగా దొబ్బింది. ఈ మధ్య నాన్ వెజ్ తినడం వల్ల మైండ్ మెదడు మొద్దుబారిపోయింది. ఇంకా ఈ జాతకాలు చెప్పలేడు వీడు. ఎక్కడైనా చూస్తే పూటకోళ్ళీలు పెట్టుకొని చెట్ల కింద కూర్చొని అవి ఉంటాయి చిలక జోష్యాలు చెప్పుకోవడానికన్నా పనికి వస్తారా పనికిరాడు, దానికి కూడా పనికిరాదు. రేపు పొట్ట సహకరించొద్దు. ముందు పెద్ద ఒక అరడజన్ మంది పిల్లల్ని కానీ డెలివరీకి సిద్ధమైనటువంటి పిల్ల పందిలాగా లోపలన్నీ కడుపులో పెట్టుకుని కూర్చొని ఉన్నాడు. అరే కనీసం నేను ఒక మాట మాట్లాడితే జనాలు ఏమనుకుంటారు? కనీసం సరే ఏదో ఒక మాట మాట్లాడితే తప్పు అయిపోయింది, సరే దాన్ని అంతటితోటి వదిలేసేద్దాం అనేది లేకుండా మళ్ళీ దాని మీద కాంట్రవర్సీ చేస్తావు. వీడు ఏ కాడికి పబ్లిసిటీ అవ్వాలి, పబ్లిసిటీ అవ్వాలి, మళ్ళీ పబ్లిసిటీ అవ్వాలి, మళ్ళీ గతం లెక్కనే ఏదో సినిమా హీరోయిన్లకి హీరోలకి ఏదో కొన్ని బిస్కెట్లు వేసి డబ్బులు సంపాదించాలి అనేటువంటి ఆలోచన తప్పనిచ్చి కనీసం వీడికి ఆస్ట్రాలజీ మీద అసలు భూమి గ్రహాల మీద అసలు వీడికి అవగాహనే లేదనేది వాస్తవ విషయం. ఈడే పెద్ద శనిగ్రహం. వీడు ఎవరు చూపు పెడితే వాడు నాశనం అయిపోవాల్సిందే. ప్రభాస్ని అన్నాడు, ప్రభాస్ పని అయిపోయింది. నవదీప్ని అన్నాడు, నవదీప్ పని అయిపోయింది. ఇప్పుడు అల్లు అర్జున్ పైన కలబడ్డాడు, ఇంకా అల్లు అర్జున్ కూడా ఖతం చేసిందా వదిలిపెట్టేటట్టు. జగన్మోహన్ రెడ్డి అన్నాడు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. 175 కొడతాడు, వన్స్ మోర్ jagan సీఎం అన్నాడు. ప్రతిపక్ష నాయకుడు కూడా కాని పరిస్థితి వచ్చింది. గ్రహాల ప్రభావం నాకు తెలియదు కానీ ఖచ్చితంగా వేణుస్వామి ప్రభావం అయితే మాత్రం చాలా వరకు ఉంది. దయచేసి ఈ నిష్ఠదరిద్రుడి చేత మాత్రం మీరు దయచేసి మీ జాతకాలు చెప్పించుకోమాకండి. వీడికి అసలు జాతకం కాదు కనుక జాతకంలో ఆ తూ అనే అక్షరాలు కూడా వీడికి తెలియనటువంటి, అసలు ఏమి తెలియనటువంటి వ్యక్తి. ఇక ఆమె ఉన్నది సరస్వతి తల్లి. ఆమె ఈయనతోటి ఎప్పుడైతే తాళి కట్టించుకుందో అక్కడి నుంచి భర్త అడుగు జాడలు నడవడం మొదలుపెట్టేసి ఆమె కూడా మనోడు కన్నింగ్ మెంటాలిటీ నన్ను అలవాటు చేసుకుని దాని తగ్గట్టుగా మాట్లాడుతున్నారు. అంటే నాకు అర్థం కావట్లేదు అసలు. కనీసం నేను ఒక విషయం మాట్లాడితే ఆల్రెడీ ఫ్యాన్స్ అంతా కూడా చాలా బాధపడుతున్నారు. సరే చిరంజీవి ఫ్యాన్స్ పడవచ్చు, లేకపోతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ పడవచ్చు, చాలామంది బాధపడుతున్నారు. ఈ సమయంలో నువ్వు పోయి కెలకటం దేనికి అవసరమా నీకు? కెలికటం ఏంటి? తన్నించుకోవాలని సిద్ధంగా ఉన్నావా ఏంటి? నువ్వేదో అలా అలా తప్ప అనుకున్నా ఈసారి గవర్నమెంట్ కూడా వచ్చింది తంతే అడిగేవాడు కూడా లేడు. నీకెందుకురా? నువ్వు చేసే మధ్యాహ్నం పూట పూజలు చేసేవాడివి, రాత్రిపూట మంత్రాలు చదివేటువంటి క్షుద్రమాంత్రికుడివి నువ్వు. నీ మంత్రాలకే పవర్ఫుల్ ఉంటే అసలు ఇంకా దేశం రాష్ట్రం బాగుపడతారు దరిద్రుడా, ఇష్టదరిద్రుడా, అరే గున్న ఏనుగా.
ఈడు ఎదవ బిల్డప్లు మామూలుగా ఉండవు. ఏదో ఒక వాచ్, ఒక కళ్ళజోడు ఒకటి పెడతాడు, వాచ్ ఒకటి పెడతాడు, బొట్టు ఒకటి పెడతాడు, ఎల్లో చొక్కా వేస్తాడు. అసలు ఎవడు ఏ ఆస్ట్రాలజీ లేనటువంటి డిఫరెంట్ స్టైల్లో ఉంటాడు. ఫాగ్ స్ప్రే ఒకటి కొడతాడు. అబ్బో ఈడు స్టైలు, ఈడు వ్యవహారం అసలు మామూలుగా ఉండదు. ఎంతమంది కొంపలు కూల్చేసి వీడు డబ్బులు సంపాదించడం తెలియదు. కానీ మొత్తం మీద మాత్రం ఇక నాకు తెలిసి వేణుస్వామి ఎవడు జాతకం అని చెప్తే వాడు మాత్రం అన్పాపులర్ అవటం మాత్రం గ్యారంటీ. సో మొత్తం మీద సోషల్ మీడియాలో వేణుస్వామి మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తుంటే వీడు ఇంకా దడుచుకొని తగ్గుతాడేమో అనుకున్నా, కానీ దాన్ని ఇంకా పెంచి పెద్ద చేయడం కోసం అని చెప్పి మళ్ళీ లైవ్లోకి వచ్చాడు. ఖచ్చితంగా ఒకటి మాత్రం వాస్తవం అండి, ఎవరికో ఒకటికి కాలాల్సిన చోట కాలిద్ది, మనోడికి తన్నాల్సిన చోట తంతాడు, ఇంకా దేనికి పనికి రాకుండా పోతాడు. అటు ఆస్ట్రాలజీ చెప్పలేడు, ఇటు సంసారం చేసుకోలేడు.